మంచి వ్యక్తి కోసం త్యాగం చేశాడంట. ఈరోజు మన పక్క వాళ్ళు మన మంచి వాళ్ళు, వీళ్ళు మంచి వాళ్ళు అని మన కాసి అనుకోగలుగుతున్నారా? ఒకసారి ఆలోచించండి. మనం మాట్లాడే తీరు కరెక్ట్గా ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మన మందిరానికి వస్తారు. చాలా మంచిదండి. ఎన్ని రకాలుగా ఎంతమంది ఎన్నన్నా పట్టించుకోదండి. స్తోత్రం చెప్పండి. అలా ఖచ్చితంగా మీరు ఒక వ్యక్తి అన్యుడు మిమ్మల్ని కూడా, అందుకే దేవుని దయ మనుషుని దయ మనకు కావాలని సామెతలు 3వ అధ్యాయం చెప్తుంది. దయచేసి ఒక అన్యుడు దానియేలు కొరకు కోసం ప్రార్థన చేశారంట. చదువు 20.
అతనికి నిద్ర పట్టకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దేవుని పిలిచి, జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా?
ఒక్కసారి నిత్యము నిత్యం స్తుతించిన మంచి పాట పాడతాం, కానీ నిత్యం మనకే ఉంటుంది, లోకాశుద్ధం అంటాం. అది మంచి వర్డ్. నిత్యం స్తుతించిన నీ రుణమే తీర్చలేను, సమస్తం నీకిచ్చిన నీ త్యాగం మరు. ఏమిస్తున్నారండి? 10,000 జీతం వస్తే 1000 రూపాయలు, 1000 రూపాయలు ఇవ్వక్కర్లేదు, వందే. అంటే మీరు ఇవ్వండి ఇవ్వకపోతే చెప్పండి అన్నాం, ఇస్తే అది బైబిల్ గ్రంథం చెప్తుంది, ఆశీర్వాదం మామూలు రాదు అది. సేవకుడు ఈ సేవకుడు.